తల్లి కొడుకులకు ఛాలెంజ్ అన్నమాట.
తల్లి కొడుకులకు ఛాలెంజ్.
పంతం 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 నీదా నాదా హై.
ఓడిపోయిన వాళ్ళు కాకరకాయ Juice తాగాలి. ఇక చూడండి కాకరకాయ Juice ఎలా ఉందో, కలకల ఆడుతుంది.
చెప్పాలి.
చెప్తున్నా, ఇది హెడ్స్ అండ్ టైల్స్. ఇది
నాకే కొడుతుందంటే అది తినాలట.
<laughs>
దగ్గు.
పురుగు వచ్చింది.
నేను చెప్పిన ఎండల పురుగు కూడా పడుతుంది, అలా తినాలి.
హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మేము చేయబోతున్నాం
Cake challenge.
దో సేమే, దో సేమ్ సేమ్. చాలా రోజులు అవుతుంది కదా ఛాలెంజ్ చేయబట్టి, చేయకుండా ఉండబట్టి, అందుకే ఈరోజు ఒక మంచి ఛాలెంజ్ ఎంచుకున్నాం, అదే Cake Challenge. ఈ ఛాలెంజ్లో ఏంటంటే అన్న నేను ఒక సైడు, అలాగే అమ్మ ఉన్ను మమ్మీ ఒక సైడు.
అంటే తల్లి కొడుకులకు ఛాలెంజ్ అన్నమాట.
తల్లి కొడుకులకు ఛాలెంజ్. అయితే సాగరన్న లేడు, సాగరన్న వేరే ఊరికి వెళ్ళి ఉండే ఒక పని ఉండి, అందుకని చెప్పి మేమిద్దరం అలాగే వీళ్ళిద్దరు ఉంటారు. అలాగే ఇప్పుడు తమ్ముడైతే నార్మల్గా వీళ్ళు ఉన్నాడు, కానీ ఈ ఛాలెంజ్లో మాత్రం ఉండడు. ఈ ఛాలెంజ్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే మీ ఇద్దరు కలిసి ఒక కేక్ ఇస్తా. ఆ కేక్ని ఒక టైం, మీ ఎంత టైం ఇక మీ ఇష్టం, ఆ లోపు మీరు తినాలి. ఆ టైం లేదు, ఎంతసేపు అయినా సరే మీరు తినాలి ఒక కేక్ని. తర్వాత మేము తింటాం. ఇప్పుడు మాది తక్కువ టైం అయితే మేము గెలిచినట్టు, మీరు ఓడిపోయినట్టు. మీరు ఓడిపోయినందుకు మీరు ఏం చేయాలంటే, వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఓడిపోయిన వాళ్ళు కాకరకాయ Juice తాగాలి.
నేను ఈ గింజలతో ఇట్లానే ఇస్తా, ఎందుకంటే చేదు ఉండాలి. ఇక చేదు లేకపోతే వీడియో ఏమన్నట్టు ఫెయిల్ అవుతుంది, అందుకనే ఇది ఇట్లానే ఇస్తున్నా.
కాకరకాయ
అంటే మీరే కాదు, వాళ్ళు ఓడిపోతే వాళ్ళు తాగుతారు.
అంటే మీరు ఓడిపోతే కాదు, నేను ఓడిపోయినా కానీ మేము తాగాల్సిందే.
అంటే ఓడిపోయిన వాళ్ళకు కాకరకాయ Juice ఇస్తారట.
అదేమో తీపి పెట్టిండ్రు, ఇదేమో చేదు పెట్టిండ్రు, అది ప్రాబ్లం.
ఇప్పుడు కాకరకాయ Juice అంటే ఎట్లుంటది, ఏ పక్కలు ఎక్కువ ఉంటది, అది మా వల్ల అవుతుందారా?
తప్పది కాకరకాయ Juice
కాదు, మీరు గెలవడానికి ట్రై చేయాలి. మీరు గెలితే మేము ఓడిపోయినాం అనుకో.
నువ్వు కేక్ బగ్గ తిని
కేకు బాగానే పొద్దున వరకు గొంతు పట్టుకొని
మరి కాకరకాయ తప్పించుకోవాలంటే కేక్ జల్ది తినాలి. ఓళ్ళు గెలిచినా కానీ ఓడిపోయిన వాళ్ళు మాత్రం కాకరకాయ Juice పక్కా. ఒకసారి ఇక చూడండి కాకరకాయ Juice ఎలా ఉందో, కలకల ఆడుతుంది.
ఓడిపోయిన వాళ్ళు పక్కా తాగాల్సిందే. కానీ మనకైతే అన్న గోజన గెలవాల మనం.
నువ్వే ఎక్కతక్క తినాలి.
ఇప్పుడు చూడు, వాళ్ళు ఇట్లా స్కిప్ చేయముందుకే కామెంట్ చేస్తారు. ఏమని చెప్పాలా, ఎట్లా మీరు ఓడిపోతారు, మమ్మీ గెలుతుంది.
అంత లేదు.
చూడు ఇక.
ఈ రెండు నాకు పడాయి.
కాదు, నిజం చెప్పాలా, నవ్యతో ఆల్రెడీ నేను Cake Challenge చేసిన, అప్పుడు ఓడిపోలేనమ్మా నవ్య మీద.
ఎవ్వరికి లక్ష్మమ్మ రెండు ఛాలెంజ్లలో అట్నే అన్నది. ఏ నాకు బిర్యానీ తినరాదు నేను ఓడిపోతా అన్నది, అలాగే పానీపూరి తినరాదు అని చెప్పి అన్నది ఓడిపోతా అన్నది. కానీ రెండిట్లలో గెలిచింది.
అన్నిట్లో నన్ను ఓడగొడతానే తయారైన
ఏ ఇప్పుడు అమ్మా, మీ ఇద్దరు ఒకటి, మీరు ఓడిపోవడం అంటే గెలిస్తే లక్ష్మమ్మ గెలిచినా నువ్వు గెలిచినా గెలిచినట్టే.
ఇద్దరు ఒకటి.
కానీ మా ఇద్దరితోనే బాధ.
మన
ఓకే, లేట్ చేయకుండా ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
Let's go. Ego mummy, ఇక స్టార్ట్ చేయండి. కేక్ అయితే వచ్చింది. మా ఇగో కేక్ ఇద్దరు సేమ్ ఉంటుంది, మీ అర్ధ కిలో మా అర్ధ కిలో సేమ్ కేక్, సరేనా? స్టార్ట్ చేయండి.
ఫస్ట్ నేను కట్ చేస్తా, ఎందుకంటే బర్త్డే లెక్క.
చేద్దాం.
లేదు, మీరు ఫస్ట్, మేము వెనక తిరిగి.
ఏ చేయరు మమ్మీ, ఓలైతే
లేదు, మీరు తిన్నాకనే మేము తింటాం అంతే.
కాదు మమ్మీ,
తినపాటి అక్క.
నువ్వు ఉండే వాళ్ళిద్దరు తిన్నాక తర్వాత మనం చూసుకుందాం. మీరైతే తినండి.
ఓలైతే మమ్మీ తిను ఫస్ట్.
మేము తినవురా, మీరే తినరు ఫస్ట్.
ఎందుకు?
వయసులో వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు ఫస్ట్ తినాలి, మనం చిన్నోళ్ళం కాబట్టి.
ఎందుకు ఎందుకు?
అది కరెక్ట్, ఇది కరెక్ట్, మీ ఇద్దరు అన్నది కరెక్టే. కాకపోతే తల్లులు కడుపు చంపుకొని పిల్లలకు పెడతారు కాబట్టి మీరు ముందు తినాలి, మీరు వెనక తినాలి.
ఆవురా, ఏమో ప్లాన్ ఉంది అని చెప్పు మమ్మీ, ఏంటిది అది?
మీరు టైంకు తింటే మీకంటే లోపు మేము తింటాం అన్నమాట.
అబ్బా,
అంటే ఏటి చేసి మేము తిన్నాక మాకంటే జల్దీ తిందామనే ప్లాన్లు ఉన్నారు.
మన టైం తెలితే దానికన్నా తొందరగా తినచ్చు అని చెప్పి
నాకు ఐడియా తెలియక అక్క తిందాం పటని నేను అంటున్నా.
అట్లా ఉండదు. కానీ ఇప్పుడు ఒక టాస్ చేద్దాం, ఎవరు టాస్ గెలిస్తే
ఆగురా, అది ఉన్నదిగా బిల్ల తీసుకొస్తా పైసలు.
ఏ అది టెక్నాలజీ,
ఏ బొమ్మ పొడిచి ఎందుకురా, మీరు తినుర్రి ఫస్ట్.
టెక్నాలజీ వాడాలా, టెక్నాలజీ.
సరే,
టెక్నాలజీ. ఇగో ఫస్ట్ ఎత్తున్నా చూడండి, ఇది చెప్తున్నా, ఇది హెడ్స్ అండ్ టైల్స్.
చెప్పాలి.
ఇది టైల్స్ పడ్డది. ఇగో టైల్స్ హెడ్స్ అంటే
అంటే బొమ్మ బొడుసు, నీకేది కావాలో చెప్పు, మేము చెప్తాం.
ఇగో హెడ్స్ అంటే తల, ఇది టైల్స్.
దీని పేరు ఏం పేరు?
ఇగో మీకు చెప్తున్నా, హెడ్స్ అంటే తల, టైల్స్ అంటే తోక. మీకు అట్లా చెప్తున్నా, తల కావన్నా తోక కావన్నా?
తల
దీని పేరు ఏమంటారు?
తోక.
తోకద్దు, తోకద్దే
తోక కావాలి. ఆగే తోక కావాలి,
అంటే ఇగో చీర కలర్ ఉందని చెప్పి తోక కావాలంటుంది.
తోక కావాలి.
చూద్దాం. హెడ్స్ హెడ్స్ పడ్డది, తోక వల్లే తల పడ్డది అంటే మీరు తినాలి.
అంటే మీరు తినాలి, మేము చెప్పిన మాట మీరు తినాలి.
నేను అద్దంటే విన్నావే, తోకద్దక్క తోకద్దన్న, తోక నాకు నచ్చదు.
వీళ్ళు మంచిగా కింద కూర్చొని తింటే జల్దీ తింటామని చెప్పేసి కింద కూర్చొని తింటారు.
ఇక టైమర్ అయితే ఆన్ చేస్తున్నా. 1 2 3 start go.
Ready.
Cake cool కేకే తెచ్చిన, ఎందుకంటే తిన్నాక అది సర్రమని లోపలికి పోతుంది, జారిపోతుంది.
ఇది ఆపిల్ లెక్క ఆగుతున్నదిరా.
మరి అది పైనాపిలే కదా.
పైనాపిల్ కేక్
కమ్మ ఉంది.
అమ్మ ఉంటే ఇంకెందుకు ఆలస్యం, తొందరగా కానిచ్చేయి.
ఫస్ట్ ఏం చేసినవి?
కాదు, సగం సగం దించుకున్నాను నేను. చూడు చూడు.
ఇప్పుడే సగం అయిపోయింది.
మీ ఇద్దరు ఒర్రకుర్రి, ఎంత ఒరితే అంత లేట్ అవుతుంది. తినురి.
అంతేనా?
తినుడు మీద ఫోకస్ పెట్టాలి.
ఇప్పుడు డిజైన్ మంచిగా ఉందా?
ఫోకస్ అంది తినుడు.
అబ్బా డిజైన్ సూపర్. అబ్బా ఎట్టు డిజైన్.
తినురు తినురు జల్ది.
గొడుగు లెక్క.
ఏ నువ్వు ఒర్రియద్దురా,
కాదు, ఆన కొడితే ఛత్రి మొత్తుంది కదా.
పుట్టగొడుగు.
సూపర్.
మీరు ఎంత మాట్లాడితే అంత లేట్ అవుతుంది మమ్మీ మీకే.
మేమైతే తింటున్నాం కదా.
కాకర Juice తాగాల మళ్ళీ ఓడిపోతే.
అది ఉంది, అది ఆలోచించుకొని తినురమ్మ.
చిల్ల అవుతుంది.
అమ్మ సగం తిను.
నువ్వు ఏం మాట్లాడకురా, మళ్ళీ వాళ్ళు ఓడిపోతే ఏమంటారు?
మరి నీకు
మీరు ఒర్రిచ్చారు కాబట్టి ఓడిపోయినామంటారు. అందుకే ఒర్రియద్దు.
సరే, సైలెన్స్, కీప్ సైలెన్స్.
బగ్గ తినక్క దందన తిని. ఒక్కటి పొడి తిని ఏం కాదు.
కమ్మ ఉంటాయి కానీ కొద్దిగా తినగానే కడుపు నిండినట్టు అనిపిస్తుంది.
తినే నీకు పడతాయి గట్టి చెత్తనేది మా పడుతుంది.
గట్టి చేస్తాను మా చెల్లె గట్టి
కోడిగుడ్లే
తినుడు తిన్నాడు అయిపోయింది, ఇంకా
చేస్తాను.
తాగుతుంది ఆయన, కోడిగుడ్లే తాగుతుంది.
కొద్దిగా ఉంది మమ్మీ.
ఇది తినవు ఇక.
మా చెల్లె గట్టి చెల్లె నా కామెంట్ పెట్టు.
మా అక్క అక్క చేరుకో తీసుకుందాం ఇప్పుడు మొత్తం తీసుకో.
తీసుకో తీసుకో,
అది మొత్తం తీసుకో, తీసుకో.
అమ్మా
టైం 3 నిమిషాలు అయింది, తినురు జల్ది.
మొత్తం తినేసి ఇంకున్నది.
ఏ ఇంకా దాడుతుంది కానీ 3 నిమిషాలల్లా ఇంత చేతి తిన్నారే.
కొద్ది తిని
నువ్వు తిను.
ఇద్దరు తెలుసా తీసుకున్నారు.
నాది నాకే కొడుతులేదంటే అది తినాలట. తిని చెల్లె.
అంటే
అరే నువ్వు కొద్ది తినరా.
ఒక్కొక్క పిల్లలకి బగ్గ తింటారు కేకు.
మాది మాకున్నది బందే, ఎవరు తినడు బంద్.
అరే నువ్వు కొద్ది తినరా.
ఏ మాయ మాకున్నది జల్ది.
కానీ మళ్ళీ మీరు కాకరకాయ Juice తాగుతారు ఇక.
అంటే మీరు మొగోళ్ళు కాబట్టి, మీరు మొగోళ్ళు కాబట్టి మీకు మీ చిన్నపిల్లలు కారా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది,
లేదు మమ్మీ, మాకు తినరాదు నిజంగా.
అరే మీరు చిన్నపిల్లలు కాబట్టి మీకు పడుతుంది, మాకు పడదురా.
మీది పెద్ద కడుపు కాబట్టి,
తినండి మమ్మీ జల్ది.
ఎంతైనా మీ పెద్ద కడుపు కాబట్టి తినచ్చు.
అగో 4 నిమిషాల దగ్గరికి వస్తుంది ఈ కేక్. 4 నిమిషాలు తింటారు వాళ్ళన్నా, తినరు జల్ది.
అప్పుడే 3 నిమిషాలు అయింది, మీరు 4 నిమిషాలు చేసుకుంటారు.
అయిపోయింది.
అది గింత కూడా ఉండద్దు, అది దాని మీద తీసేయి. తినేసామా జల్ది, అయింత కొద్ది ఉన్నది. చేతులు ఉంచద్దు, చేతులు ఉంచగానే దాపెడుతుంది.
ఇక వీళ్ళైతే 4:40 సెకండ్లకు తిన్నారు, మొత్తం కంప్లీట్ చేసి.
వాళ్ళది మూడు అన్నట్టే, కానీ టైం పాస్ చేసిర్రు.
ఇప్పుడు మేము అంత లోపు అంటే 4:40 లోపు తినాలన్నట్టు. కేక్ అయితే కట్ చేద్దాం.
ఎప్పుడైనా విన్నట్టు మీరు
ఇంతకుముందు నువ్వు కట్ చేసినావు పెడితే చిన్న చిన్న ఎందుకు కట్ చేస్తున్నావు?
ఆ కేక్ ఒకటేనారా? ఆ కేక్ కేకు సేమా?
సేమ్ సేమ్ అర్ధ కిలో అర్ధ కిలో.
మరి ఇది లవ్ లెక్కున్నది మరి.
ఒకటి సర్కిల్ ఒకటి లవ్ లెక్క ఉన్నది అంతే. షేప్ చేంజ్ కానీ ఆ వెయిట్ సేమ్.
ఇప్పుడు అందులో ఒక పీస్ పోయినట్టు చూడు మమ్మీ.
పీసా?
అంటే లవ్ సింబల్ ఒకటి వస్తుంది చూడు.
ఓకే ఓకే.
అట్లా ఉండదురా, తక్కువ కాదు.
అందులో ఒకటి తక్కువ.
ఇగో
రెడీయా?
Time 0, time is start. తినరా, గెలాల మనమే.
గెలుతాను తింటున్నావు.
నాకు తిన్నాక మాట్లాడుకుందాం.
కాదు, గెలుతాను తింటుర్రా, తల్లుల మీద గెలుతాను తింటున్నారు.
ఇది బుగ్గ బుగ్గుంది.
గిడ పురుగు అయింది.
చాక్లెట్.
అరే పురుగు తింటే చూసుకో.
చాక్లెట్.
చాక్లెట్
అల్లేమో పడ్డదిరా మీకు తెలుస్తలేదు.
చాక్లెట్.
రే చిన్న వయసులో తీపి ఎక్క తింటే షుగరు, ఆలోచించుకోర్రి.
రైర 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 రైర.
రోజు తింటే షుగరు అవి వస్తాయి, కానీ ఒక రోజుకి ఏం కాదు.
కొద్దిగా మెల్ల తినుర్రా అంతలాగాని.
దమ్మత్తదిరా, దమ్మత్తది, దమ్మత్తది,
ఇది కాదు, మొత్తం బురువు బురువు లెక్క ఉన్నది. కూల్గా కదా, ఈ మీద క్రీమ్ ఉంటే చూసినావా, అది మొత్తం బురువు బురువు లెక్క ఉన్నది.
అది అయితే మమ్మల్ని ఎందుకన్నారు మరి మీరు?
అందుకే
మేము అందుకనే కదా టైం పాస్ చేసినాం. ఏ ఆవురా గంతడే
అరే ఇది కింది మొత్తం తిని మీది తీసి పెట్టు.
మేము మాట్లాడం. మింగు మింగు మింగు.
కాదు, ఇగ్గి పచ్చడిదంతా ఏంటిదిరా అంటారా? ఇది
మెల్ల కాళ్ళు నొరిపిస్తున్నారు, జల్దీ నొర్రి కాళ్ళు నొరిపిస్తున్నారు.
దగ్గత్తదిరా, దగ్గత్తది,
కాదు, ఈ పచ్చడిదంతా ఏమంటారు దీన్ని?
దగ్గత్తదిరా, దగ్గు.
పురుగు వచ్చింది, పురుగు
నేను చెప్పిన అంతే అంతే, మనం అంటే అంతే
చెప్పురా.
నా దాంట్లో పడ్డది, నీ దాంట్లో కాదు.
చెప్తున్నా. మంచి మంచి
ఒట్టు నాకు అదే నాకు అట్నే అనిపిస్తుంది కొద్దిగా.
మంచి మంచి
మరి ఇది వర్షాకాలమేనా, పురుగులు అవి పడితే మేము చూసుకోరు చూసుకోరు అంటలేమా?
అది చేంజ్
పాపం తగిలింది.
खत्म, bye bye,
నిజం చెప్పురా, చూపెట్టు.
నిజంగా అంత వేరేటి వచ్చింది taste.
tata, good bye, गया।
ఇక లేచిపోయింది, లేచిపోతుంది, లేచిపోతుంది, లేచిపోతుంది.
ఆ పురుగులు ఎప్పుడైనా తిన్నావా నువ్వు?
అదే
కాదు
టేస్ట్ వేరేటి అనిపించదారా పురుగు ఎక్కువ తిన్నామంటే.
ఎప్పుడైనా తింటేనే అట్లా అనిపించేది.
మాకైతే తెలియదు.
రే ఏ వచ్చినా తినాలా, లేకపోతే కాకరకాయ Juice తాగాల?
అదే తాగుడే అంతే.
తింటే తినుర్రి, లేకపోతే కాకరకాయ జ్యూస్ తాగుర్రి.
లేదు టైం అవుతుంది. ఓకేలా దానికంటే ముందు తింటే తిను, లేకపోతే కాకరే చూసి మీ.
మదానో రామయారి మదానో రామయారి నిమ్మ ఫలములెవరి పాలయ మదానో రామయారి.
అరే పెండల పురుగు కూడా పడుతుంది, అలా తినాలి.
కమ్మగా ఉంటుంది రసం, కమ్మగా ఉంటుంది రసం.
రే చక్కగా ఓడిపోర్రా, ఓడిపోరు, ఓడిపోయారు.
మేమైనా గెలికినామా? ఎవరికైనా నాకు పురుగు ఏదో వచ్చిందంటే మళ్ళీ మీరు ఇంకా గెలిపితే ఏం తినాలి నేను?
అవి ఓలు గెలుపుతుర్రు
టైం చూసుకో, టైం అయిపోయింది, ఓడిపోయారు మీరు. అప్పుడే ఓడిపోయారు.
అసలు, ఓలు గెలుపుతుర్రు మిమ్మల్ని, ఓలు గెలుపుతుండ్రు అసలు. ఏమంటున్నావు నువ్వు?
కిట్టు కిట్టు
కిట్టు కిట్టు.
అసలు ఏమైంది?
అసలు ఏమంటున్నావు నువ్వు? అసలు ఏమంటున్నావు?
టైం అయిపోతుంది.
కాదురా, కృష్ణవేణి ఎట్లా అంటుందా? అసలు ఏమైంది అన్నదా?
అమ్మా ఛాలెంజ్ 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 లెక్కనే ఉండాలి.
తిరుగుతావు కట్టు.
మిమ్మల్ని మేము గెలకలేం, మమ్మల్ని గెలకదు.
అరే తిరుగుతావు కట్టుకుంటా.
అరే గా అప్పుడు డాన్స్ చేసుకుంటా సిరితావు కట్టుకుంటా.
నువ్వు వాళ్ళని ఏం మాట్లాడగల అంటే టైం అయిపోయిందా?
కృష్ణవేణి ఎంత ముద్దు మాట్లాడిందిరా చిన్నప్పుడు.
రామ ఊసి జామగాసన మదనో నావయారి, రామ ఊసి జామగాసన మదనో నావయారి.
పురుగు వేసిందంట.
నువ్వు షరతేమో కానీ పురుగు తింటే పానం పోతుందిరా. షరతు గురించి నువ్వు ఓడిపోయినా పర్లేదు,
ఇక షరతు గురించి పానం మీకు తెచ్చుకోకు, తినబుద్ధి తిను, లేకపోతే ఓడిపోతే ఓడిపో.
అయిపోయింది కదా.
ఓడిపోయినా పర్లేదు.
ఇప్పుడు అయ్యే టైం అయిపోయింది, అప్పుడే చూసుకో, వస్తా ఇంకోటి.
అంతే కదా.
అసలు టైం అప్పుడైపోయింది అమ్మా.
అప్పుడైతే సరే చూడు.
అదే కాలే టైం కాలే తిను.
5 నిమిషాలు దాటిపోయింది.
ఇప్పుడు 5 నిమిషాలు అవుతుందారా?
అది చూడరా, చూడు, అది చూడు,
దాటిపోయింది అదేంద్రా? మీరొకటి మేము ఒకటా?
దాటిపోయింది.
అది చూడు, టైం చూడరు ముందు, మళ్ళీ మేము ఓడిపోయామంటారు.
కాదు, మీరొకటి మేము ఒకటి. అవతం ఆడద్దు, తాగురి. అబ్బా ఓం నమ శివాయ.
పాపం
ఏ
జ్యూస్ తాగురి
తాగురి.
అమ్మ మీకు కొడుకులమమ్మ మేము
తాగు. కొడుకులని కాదు అది.
అట్లుండదు.
ఓ ఇప్పుడు ఇప్పుడే తిన్నాం, ఇప్పుడు ఒకటి తాగుతాం, రేపు పొద్దుగల తాగుతాం.
ఏ అట్లుంటే నడవది అది షరతు.
రేపు పొద్దుల.
మరి ఎందుకు పెట్టిర్రు ఛాలెంజ్?
సరే
మమ్మీ ఒకటి తెలుసా, మీరు ఓడిపోయినా కానీ అద్దుతి అని చెప్పి అంటుంటే
నిజంగా మా గుణం అట్లుంటది
అది మేము ఓడిపోయినాక మేము అద్దుతి అంటే సంతోషపడుతుంటాం కానీ మీరు అంటారు అంటారు మాకేం తెలియదు కానీ మీరు తిని.
ఏ కాదు, ఇక పట్టు పో
ఏ సూపర్.
అమ్మ. గిన్నెకి అంత వెరైటీ అనిపించింది, ఇప్పుడు అది ఎట్లా తాగుతారమ్మా?
సగం పట్టురా,
అమ్మ రేపు తాగుతామమ్మ నిజంగా.
అదో
పోనీ ఇక చెరొక గిలాస్ అనుకున్నా నేను, ఇక సాయం సాయం వస్తురేంది.
తగ్గేదే లేదు. అది కాదు ఇంకా కొంత అది
తాగురి,
ఏం పట్టుకోమంటావు?
తాగినాక
ఇది ఏంటిది?
పట్టుకో, తాగురి, తాగురి.
పట్టుగా అన్న తాగరా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఛాలెంజ్ మీరు చక్కగా ఆడతలేరు అంటారు, అందుకే ఛాలెంజ్ చేసి ఛాలెంజ్.
మరి
నిజంగా మా తమ్మునికి పురుగు అడ్డం వచ్చిందేమో తెలియదు కానీ నాకైతే తినబుద్ధి కాదు.
కళ్ళు తిరిగినాయి అమ్మ, రేపు తాగుతాం
మరి దానికి నాకు
ఆకలి అవుతుంది కానీ ఇది తినబుద్ధి అవుతలేదు.
నేను యాక్చువల్లీ ఇంతకుముందు టేస్ట్ చేసిన,
ఒకవేళ అరే ఒకవేళ
అమ్మ.
టేస్ట్ అయితే కక్కుకున్నా.
కాకరకాయ జ్యూస్ తాగ ఓడిపోతే రేపు బోళ్ళు తోమి బట్టలు పిండుర్రు.
కానీ కేక్ తిన్నాక ఇది తాగితే మన అవుతుంది కావచ్చు అమ్మ.
అది మీకు ఉండాలి ఆ షరతు పెట్టుడు కాదు. అది ఇది పెట్టి ఎట్లుంటుంది? మేమే తప్పించుకున్నాం అమ్మ.
కాకరకాయ కూడా చక్కగా అట్లే అమ్మ, చూడు ఎట్లుందో మొత్తం కొద్ది తింటే
అట్లా కుదరది, అట్లా కుదరది,
తాగురా తాగు
మొత్తం చచ్చిపోదాం నిజంగా.
అట్లా కుదిరితే మరి ఇట్లా ఛాలెంజే కాదు ఇది. మీ ఇద్దరు మీ ఇద్దర్ల పోటీ, ఎవరు గెలుతారు మీ ఇద్దర్ల పోటీ.
ఏంటి గిద్దా కూడా?
శివజనకు ఒక లెక్క నాది.
నేలుక కంటించుకొని చూడు,
ఒకటేసారి తాగాలి అది, లేకపోతే లాభం లేదు.
ఆ కళ్ళు మూసుకొని తాగాలి అంతే, ఇక దాన్ని చూడద్దు. ఓడిపోతారు చెప్తున్నా.
ఓటు పేరు ఇంకేంది ఇక.
మమ్మల్ని కేక్ అంతా తినిపించారు.
నిజంగా ఇగో నా ముఖం చూడు అసలు నోట్లో ఊహించుకుంటలేదు పోతలేదు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
కళ్ళ కంచె నీళ్ళు వస్తున్నాయి.
తాగరి.
కాదు, ఇదేమన్నా ఛాలెంజ్ అంటారా? ఆగుర్రి. మేమేమో
అనే కేకులు అయితే మనం గెలిచినాము, కాకరకాయ అన్నిటి కొడిపోయారు ఇప్పుడు వాళ్ళు.
కాదు, వాళ్ళు ఛాలెంజ్ పెట్టింది ఏం పనికి? గెలిచడానికే కదా. ఆ కాకరకాయ దూసు మమ్మల్ని ఏడదాగమంటారు అని మాకు ఎంత ఇబ్బంది అయినా కేక్ మొత్తం తిన్నాం. ఇగో ఆ కేకు తినలేరు, ఈ దూసు తాగలేరు. ఓళ్ళు ఓడిపోయినట్టు ఓళ్ళు గెలిచినట్టు.
అవును, మేమే ఓడిపోయినాం, అందుకే మీరు చెప్పినట్టు బోల్ తోముతున్నా. నిన్న ఛాలెంజ్లో ఓడిపోయినా కాబట్టి ఈరోజు బోళ్ళు తోముతున్నా, ఎందుకంటే కాకరకాయ జ్యూస్ తాగలే కాబట్టి. ఛాలెంజ్ is challenge, అందుకే తోముతున్నా. ఇక నా లక్కీ ఏంటంటే బట్టలు అయితే ఆల్రెడీ పిండేసి ఉన్నాయి, బట్టలు లేవు, ఇక బోళ్ళు ఒకటే ఉన్నాయి.
పక్కన మళ్ళీసారి షరతు కట్టుకుంటా కావాలి నువ్వు. మళ్ళీసారి షరతు కడతావా అమ్మల మీద?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
ఆడ ఆడిని అక్కడ తోమిపిస్తే నువ్వు ఇక్కడ తోమి. అమ్మ అంటే ఏందనుకుంటున్నావురా? నిన్నాక మొన్న పుట్టి అమ్మల మీద షరతులు అంట, షరతులు ఇళ్ళకు. తెల్లగా.
అబ్బా, ఇట్లనే ప్రతి దాంట్లో ఉంటే మంచిగా ఉంటుంది.